మినిమం ఎవరు మిర్చి త్రీ ఫోర్ వన్ వేయాలనుకున్నా Prajwal two three four one తీసుకుంటాడు, వేరే సీడ్ మాత్రం కొనలేడు. వేరే వాళ్ళు ట్రాక్టర్లు తీసుకుపోతా అంటే మధ్యలో ఒక వాగు ఉంటుంది, ఆ వాగులోకి ఆ ట్రాక్టర్లు ఈజీగా వెళ్ళిపోతున్నాయి. మా ఈ సీడ్ మా ట్రాక్టర్లో పోతే దిగబడిపోయింది, అంత వెయిట్ వచ్చింది. నా మాట కూడా నాలుగు ఎకరాలు వేసుకునేటోళ్ళు ఈ సంవత్సరం ఒక రెండు ఎకరాలు వేసుకొని చూడండి, నెక్స్ట్ ఇయర్ మీరు ఎనిమిది ఎకరాలు మొత్తం కౌలు బట్టి వేసుకుంటా అని చెప్పి మాట్లాడతారు. మరి వేసినట్టుగా మంచిగా తడిబట్టు వేసుకొని నిద్రపోవచ్చు, అంత బ్రహ్మాండంగా వస్తుంది.
Prajwal Seeds.
Prajwal seeds company తరఫున రైతు సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు మనం Prajwal Seeds కంపెనీ వారిది P S Bindu S two three four one అనే వెరైటీ లైవ్ ఫీల్డ్లో ఉన్నాము. ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు. ఈ రైతు పేరు వివరాలు మొత్తం ఆయన ఆయన నోటికుంటే తెలుసుకుందాం ఒకసారి. ఏ ఏం పేరు సార్ మీ పేరు?
మా పేరు కూర దేవేందర్ అండి,
ఏ ఏరియా, మీ విలేజ్ నేమ్?
అంకుషాపూర్ మండలం కాటారం, జిల్లా జయశంకర్. మా ఫాదర్ నేమ్ కూర మల్లేషు, నా పేరు కూర దేవేందర్.
ఓకే, ఇప్పుడు ఈ వెరైటీ తీసుకున్నారు కదా, ఈ వెరైటీ ఎక్కడ తీసుకున్నారు, ఏ టైంలో వేసారు?
ఇది సార్ పోయినసారి లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఎట్లా అంటే మాకు ఇట్లా ఫీల్డ్ ఉంది అని చెప్పి పరకాల నుంచి మన మిత్రుడు రాజేందర్ చెప్పడం జరిగింది. పోయి చూసాము, చూసి ఆ ఫీల్డ్ చూసిన తర్వాత తీసుకొచ్చుకొని వేసుకున్నాం. ఈ బిందు P S two three four one అని బిందు ప్రజ్వల్ సీడ్ వాళ్ళది బిందు త్రీ ఫోర్ వన్ వేసాను. ప్లస్ ఇంకోటి కూడా ఇంకా రెండు వెరైటీలు వేసాను. Chandrika double five three one variety, miracle wonder hot, ఈ త్రీ ఫోర్ వన్ వేసాను, మూడు వేసాను.
ఓకే, మూడు.
ఈ మూడు నా ఇక్కడనే మూడు ఎకరాల ఫీల్డ్, నాలుగు ఎకరాలు వేసుకున్నాను. రెండు ఎకరాలు త్రీ ఫోర్ వన్ వేసిన. ఆల్మోస్ట్ ఇప్పటికీ థర్టీ ట్వంటీ ఎయిట్ థర్టీ వరకు కాసు ఉంది, ఫ్లవరింగ్ ఉంది, ఇంకా పింద ఉంది. క్రాప్ అంటే మామూలుగా కదా సార్, ఇది ఎక్సలెంట్ ఉంటుంది.
ఓకే,
ఇది రైతులు ఎవరైనా కూడా బ్రహ్మాండంగా వేసుకోవచ్చు. చూడండి కింద పై కింద ఆల్రెడీ పండు, ఇది పండు,
తాలు
మీద కాయ పూత.
ఇగో పచ్చికాయ, ఇగో పూత, పింద, గ్రోతింగ్ కంటిన్యూ ఉంది, సూపర్. ఇక మెడిసిన్ అంటే సార్ నేను మామూలుగా అన్నిట్లా వాడినట్టుగానే దీన్ని వాడడం జరిగింది. ఈ వెరైటీ ఏ రైతు అయినా నాలుగు ఎకరాలు వేసుకునే రైతు ఒక్క ఎకరం వేరే వెరైటీ వేసుకొని మూడు ఎకరాలు మాత్రం ఇది కన్ఫర్మ్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. మరి వేసినట్టుగా మంచిగా తడిబట్టు వేసుకొని నిద్రపోవచ్చు, అంత బ్రహ్మాండంగా వస్తుంది, సూపర్ ఉంది.
మీకు ఇప్పుడు నాకు ఇందులో మీకు ఒక తాలుకాయ లాంటిది కూడా ఏం కనిపించట్లేదు.
లేదు సార్, నేను కళ్ళంలో కూడా పోసిన ఇప్పటికీ కోత స్టార్ట్ చేసి ఫోర్టీన్ డేస్ అవుతుంది. పద్నాలుగు రోజులు ఆయన నేను ఏరబట్టి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ తోటి ఏరుతున్నా.
ఓకే ఓకే
ఒకటే ఎకరం తెంపేసిన, దానికి నూట ఇరవై మంది పట్టిరు. ఇంకో ఎకరం ఉంది, అంటే మొత్తం టూ ఫార్టీ మెంబర్స్ పట్టట్టున్నారు. ఒక ట్వంటీ నుంచి పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాలు ఇప్పుడు ఫస్ట్ కోత దిగేటట్టుంది పక్క వంద శాతం.
ఖచ్చితంగా. ఓకే
ఇంకా ఉంటుంది పచ్చికాయ, గ్రోతింగ్ ఉంటుంది,
ఓకే. ఈ పచ్చికాయ మొత్తం మళ్ళీ మిగిలిపోతుంది. ఈ కింద ఉన్న వరకు కోస్తారు ఇప్పుడు పండ్లు.
మిగిలిపోతాయి. ఓకే, అయితే మా కూలీలు, మాకు వచ్చే కూలీలు కూడా సార్ అంటున్నారు, అది ఇంత క్వాలిటీ చేయను ఎక్కడ చూడలేదు, ఇంత అసలు ఇంత పచ్చికాయ చూడలేదు, ఇంత కాయ చూడలేదు, ఎక్కడ మస్తు సైజు ఉంది, బాగుంది అని అంటున్నారు.
మళ్ళీ కాసింది కాకుండా
నాకే విచిత్రం అనిపిస్తుంది. ఇది seed highlight sir, number one.
Okay
ఎవరైనా బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు, సూపర్.
ఓకే
ఇది నేను ఒక రైతును, ఆదర్శ రైతు మా ఏరియాలో. నేను ఏదైనా నిజం చెప్తా, అబద్ధాలు ఉండవు.
కంపెనీ కోసం మాట్లాడినట్టుగా.
కంపెనీ లేదు సార్ మాకు, మీ మీ కంపెనీ మాకు కంపెనీలు మాట్లాడడం, వాళ్ళు మాట్లాడు, నువ్వు మాట్లాడితేనే అట్లా ఉంటుంది అట్లా ఎప్పుడు వాళ్ళు చెప్పడం వల్ల మాట్లాడే అవసరం లేదు.
ఓకే. కాయల సైజ్ వచ్చేసి
మా వర్కరు పాయలు నొక్కేటప్పుడు లేపితే లేపుతలేవు చెట్లు అవి, అంత బ్రహ్మాండంగా ఉన్నాయి అన్నట్టు.
చెట్టు బరువు అనిపిస్తుందా కాయకి?
చాలా బాగుంది బరువు. మామూలుగా మేము ఇట్లా అంటేనే మాకు ఒకసారి అక్కడ మధ్యాహ్నం లాగా పోయి మళ్ళీ ఆగడమే ఇక.
రొప్పు వచ్చేస్తుంది ఆయన.
తొక్కేటప్పుడు ఇక పాయలు తొక్కేటప్పుడు సగం తొక్కుడు ఆగుడు, మళ్ళీ తొక్కుడు ఆగుడు, ఎట్లా వేరే వేరే స్పీడ్ అయితే చక్కగా వెళ్ళిపోవచ్చు. ఇది మామూలుగా లేదు, చెయ్యిలు మొత్తం నొప్పి వస్తుంది ఇక అట్లా.
నుంచి కాసి కిందకు పడిపోయి ఉన్నాయి. మండలాన్ని నేను లేపుకుంటూ జరుపుకుంటూ వెళ్ళాలంటే
కాయలు ఎన్ని ఉంటాయి అన్న ఒక చెట్టుకి?
ఒక్క చెట్టు కాదు,
ఎన్ని కేజీలు? Two KG.
Two పైన ఉంటాయి, త్రీ పైన ఉంటాయి ఒక్కొక్క చెట్టుకు, ఒక్కొక్క రెండున్నర బాగుంటాయి.
మంచి బరువు ఉండటం వలన ఇవి మూడు కేజీలకు దగ్గర దగ్గర మూడు కేజీలకి అయితే తగ్గదు సార్, మూడు కేజీల పైన ఉంటుంది
Okay
ఉంటాయి సార్, ఈజీగా ఉంటాయి, మూడు కేజీలు
చెట్టుకు వచ్చి.
మూడు కేజీలు.
బ్రహ్మాండంగా ఉంటాయి.
ఓకే. దీనికి తెగుళ్ళ విషయం ఎలా ఉందో చెప్పలేదు మీరు.
నేను మామూలుగానే తెగుళ్ళు మందులు అంటే మామూలుగా అందరు అన్ని కొట్టినట్టుగానే కొట్టేశాను.
ఓకే.
దీనికైతే ఎక్కువ శాతం రాలే, పొక్కపోటు ఆల్రెడీ పోయింది, మొత్తం ఆల్రెడీ అయిపోయింది.
పక్క ఓకే.
మన దానికైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. మళ్ళీ ల్యాండ్ సార్ ఇది మరి మామూలు ల్యాండే, దుబ్బ సౌడు నేల లాంటిది, మంచి ల్యాండ్ కాదు.
సౌడు నేల లాంటి. ఓకే.
పాల చౌక రేగాళ్ళు ఉన్న ఏరియాలో ఇది వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది, గుంట క్వింటల్ దిగుబడి తీయచ్చు.
మీకు ఇప్పుడున్న ఏరియా ప్రస్తుతానికి అంతా అట్లానే ఉంది కాబట్టి మీకు దిగుబడి అయితే సూపర్.
సూపర్ సూపర్ సార్, దిగుబడి విషయంలో ఉంటుంది.
అంటే మీరు అన్నట్టుగా కాకుండా మేము ఇచ్చిన అన్ని ఏరియాల నుంచి కూడా ఇది మంచి ఫీడ్బ్యాక్ ఉంది, అన్ని నేలలు కూడా. మీరు తాడ్వాయిలో ఐదు కటింగ్ నడుస్తుంది అని చెప్పి ఐదు కటింగ్లు పక్కా నడుస్తుంది ఆయన రైతున్నారు.
అవు, చాలా బాగుంటుంది.
అట్లానే సార్, ఎందుకంటే అందరూ రైతులందరూ గమనించి ఇప్పుడు మన దేవేంద్ర గారు కనుక చూపించినటువంటి ఫీల్డ్ అయితే ఏదైతే ఉందో ప్రజ్వల్స్ కంపెనీ వారి బిందు అనే టూ త్రీ ఫోర్ వన్ అనే వెరైటీ సూపర్గా ఉంది. ఇక్కడ లైవ్ ఫీల్డ్లో ఉన్నాము, మీరందరూ కూడా ఇది గమనించాలి. ఇప్పుడు యూట్యూబ్లో ఇంకా వేరే వస్తాయి కదా సార్, మీరు మీరు అవి నచ్చి కనుక ఒకవేళ యూట్యూబ్లో చూసి వేస్తారా మరి, లేకపోతే ఇవే వేస్తారా?
వస్తాం లేదు సార్, మేము ఆల్రెడీ అనుభవించున్నాం కాబట్టి ఇది చేస్తాం. మాకు యూట్యూబ్లో వంద మంది వంద చెప్పినా మేము వినాం, అవన్నీ విన్నాం.
వంద వీడియోలు వస్తుండొచ్చు సంవత్సరంలో, మీకు అది ఇంకా బాగుందని దూరం నుంచి ఏదైనా వీడియో వస్తే అది వేస్తారా మీరు?
నాకు అనుభవం లేని పని అసలు చేయలేదు, అనుభవించి ఉన్న వాటి దీన్ని వేసుకుంటా.
మీరు ఆ విషయాన్ని
ఇంకో వంద మంది రైతులకు కూడా ఇదే రెఫర్ చేస్తాను నేను.
ఆ విషయానికి వస్తే పోయిన సంవత్సరం ఫీల్డ్ లైవ్ చూశారు, ఎక్కడ చూశారు?
చూసాం బాబు లైవ్ చాలా వచ్చినాయి సార్, వెరైటీలు బొచ్చడు మన బొచ్చడు కంపెనీలు అట్లా వచ్చినాయి.
ఫీల్డ్కి వెళ్ళారు కదా అక్కడ.
ఫీల్డ్కి వెళ్ళింది ఇది. ఈ ఫీల్డ్కు అయితే లైవ్ చూసినా, చూసి లైవ్ కాదు నేను ఫీల్డ్కి వచ్చి చే ఫీల్డ్లో చూసిన తర్వాత తీసుకుంటా అని చెప్పి అడిగి పోయి ఫీల్డ్ చూసి వచ్చిన తర్వాత ఈ గింజలు ఎంచుకొని తీసుకొని డైరెక్ట్ రెండు ఎకరాలు మొత్తం కంప్లీట్గా ఫస్ట్ ఫస్ట్ రెండు ఎకరాలు వేసుకున్నాను నేను. ఈసారి ఫస్ట్ సంవత్సరమే వేయడం ఇది.
ఇప్పుడు ఇప్పుడు రైతులు మొన్న మనకి గతంలో ఒక వారం రోజుల క్రితం ఫీల్డ్ నడిచినప్పుడు ఎంతమంది వచ్చారు ఇక్కడికి?
ఓ ఆరు వందల నుంచి ఏడు వందల దాకా మంది వచ్చారు.
ఆరు వందలు బ్రహ్మాండంగా ఉందండి.
బ్రహ్మాండంగా ఉన్నదని చెప్పి
అందరూ దానికి సాటిస్ఫై అయ్యాయి. మళ్ళీ ఇదే ఇత్తనాన్ని మిమ్మల్ని అడిగారా?
బ్రహ్మాండంగా తీసుకుంటాం అన్న, మీ నెంబర్ ఏంటంటే మా ఫోన్ నెంబర్ రాసుకున్నారు, మా డీటెయిల్స్ మొత్తం రాసుకున్నారు. నిన్న కూడా కాల్ చేసారు, అన్న ఎలా ఉందంటే మళ్ళీ నిన్న వీడియో కాల్ చేసిన మా ఫ్రెండ్ మిత్రుడు ఉంటాడు, అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫీల్డ్ చేయడానికి వచ్చిన తర్వాత ఫ్రెండ్ దోస్తాను ఆయన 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 వీడియో కాల్ చేసి ఏందన్న ఇంకా బ్రహ్మాండంగా అయింది కదా అప్పటికి ఇప్పటికి అని చెప్పి పరేషాన్ అవుతున్నాడు ఆయన.
ఓకే, ఇంకా ఇంకా డెవలప్ బాగుంది.
ఇంకా డెవలప్ అయింది అని అంటున్నాడు.
ఓకే ఓకే, మీ చుట్టుపక్కల రైతులందరూ కూడా సాటిస్ఫై అయ్యారు.
బాగుంది, సాటిస్ఫై. చుట్టుపక్కల అందరూ చూస్తున్నారు ఇక
మీకు ఈ ఏరియా మొత్తం కూడా ఈ టూ త్రీ ఫోర్ వన్ అనేది నచ్చారు.
చాలా బాగుంది సార్.
ఇది ఇంట్రెస్ట్ పెట్టి నెక్స్ట్ ఇయర్ అనేది దీని నుంచి గట్టిగా అందరూ
మినిమం ఎవరు మిర్చి త్రీ ఫోర్ వన్ వేయాలనుకున్నా Prajwal two three four one తీసుకుంటాడు, వేరే సీడ్ మాత్రం కొనలేడు.
అంత కాన్ఫిడెంట్గా చెప్పగలరు.
ఇక్కడికి వచ్చి చూసిన మనిషి అవు
అంత కాన్ఫిడెంట్.
Hundred percent.
రైతులందరికీ ఏం చెప్దాం అనుకుంటారు? ఇక ఓపెన్గా చెప్పేసేయండి, ఉన్నదే చెప్పండి.
బ్రహ్మాండంగా దిగుబడి వస్తుంది, కాయలు గింజలు కూడా బాగున్నాయి. వేరే వాళ్ళు ట్రాక్టర్లు తీసుకుపోతా అంటే మధ్యలో ఒక వాగు ఉంటుంది, ఆ వాగులోకి ఆ ట్రాక్టర్లు ఈజీగా వెళ్ళిపోతున్నాయి. మా ఈ సీడ్ మా ట్రాక్టర్లో పోతే దిగబడిపోయింది, అంత వెయిట్ వచ్చింది. నిన్ననే గుంజించిన ట్రాక్టర్. ఎవరైనా బ్రహ్మాండంగా Prajwal two three four one P S Bindu అనే సీడును ఎంచుకోండి. ప్రతి రైతు ఇది తీసుకొని బ్రహ్మాండం పెట్టుకోండి, బాగుంటుంది. నా మాట విన నాలుగు ఎకరాలు వేసుకుంటారు ఈ సంవత్సరం ఒక రెండు ఎకరాలు వేసుకొని చూడండి, నెక్స్ట్ ఇయర్ మీరు ఎనిమిది ఎకరాలు మొత్తం కౌలు బట్టి వేసుకుంటా అని చెప్పి మాట్లాడతారు.
ఇది
మీరే నాలా మాట్లాడి తీసుకుంటారు. అంత బాగుంది వెరైటీ, తీసుకోవాల్సిన వెరైటీ చాలా బాగుంది.
దయచేసి రైతులందరూ గమనించండి. ఈ దేవేంద్ర గారు మాట్లాడిన తర్వాత మీరు కూడా ఈ పి Prajwal Seeds వారి బిందు టూ త్రీ ఫోర్ వన్ వేసుకొని మంచి దిగుబడులు ఆశిస్తారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు సార్.
ఓకే.
Prajwal Seeds.